Hi guys, ప్రస్తుతానికి మా ఇంట్లో కరెంట్ పోయింది. మీకు చాలా రోజుల నుంచి మా ఇల్లు చూపించట్లేదు కదా, ఇప్పుడు చూపిస్తాను రండి. అస్సలు భయపడాల్సిన పని ఏం లేదు. ఎవర్రాది? ఎవర్రా? అస్సలు అస్సలు భయపడాల్సిన పని ఏం లేదు. చాలా ప్రశాంతంగా ఉంటుంది. అసలు ఎక్కడ అసలు తడబడాల్సిన పనే ఉండదు. కరెంట్ వచ్చింది, కరెంట్ ఆగిపోయింది, కరెంట్ పోయింది. వెనకాలంతా ఖాళీ స్థలం. బయటేమో వర్షం వచ్చేలా ఉంది, ఉరుములు మెరుపులు. ఎక్స్ట్రాలో ఊపింది నేనే. సరే అలా ముందుకెళ్ళి చూద్దాం రండి. ఇక్కడ ఏంటి కుండీ పడేసింది? ఇదైతే నేను కాదు, మా అమ్మమ్మ చూస్తే తొక్కేస్తుంది నన్ను, నేను అనుకుంటుంది. అదైతే నేను కాదురే. మొత్తం ఆలమూరు జొన్నాడ రెండు ఊర్లల్లో చీకటే, అసలు కరెంట్ లేదు. ఫుల్ వర్షం, ఫుల్ గాలులు. రే ఎవర్రది?
ఎవరూ లేదు, గాలి అంతే. కరెంట్ లేదు. ఇవి మా మెట్లు అన్నమాట. డేంజర్, ఇది హెచ్ కాదు ఎన్. ఒక్కసారి బొమ్మ కూడా వేసేద్దాం. ఇలాంటి తిక్క పనులన్నీ చేసి తిట్టించుకోవడం మా స్పెషాలిటీ.